గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యాకుందేందుతుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి భారతీ నిక్షేషజాడ్యాపహ. కష్టాలు మన చేతులారా చేసుకుంటే వచ్చేవి కష్టాలు. కష్టాలు రాకుండా పోయేవి కూడా మన చేతులారా చేసుకుంటే ఉన్నాయి. ఈ కష్టాలు రాకుండా పోవాలి అంటే మనకు ప్రత్యేకమైన విశేషమైన రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో కష్టాలు రాకుండా పోతాయి. అయితే ఆ కష్టాలు రాకుండా ఉండేటువంటివి మనం చేసిన తర్వాత ఇక కష్టం వచ్చేటువంటి పాపపు పనులు చేయకూడదు. పాపపు పనులు చేస్తే ఇదివరకు వచ్చిన కష్టం కంటే విపరీతమైన కష్టం ఖచ్చితంగా వస్తుంది. మరి ఈ కష్టాలు వ్యాధులు కూడా పూర్వజన్మ పాపం వల్ల వస్తున్నాయి. కష్టాలు కూడా పూర్వజన్మ ఈ జన్మ పాపం వల్ల వస్తున్నాయి. ఇక పోవటానికి మార్గం ఉంది. ఆ మార్గం ఎట్లా ఉంటుందో చెప్పుకుందాం. మరి కంచి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, ఆయన కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆయన శిష్యుల్లో ఒక ఆయన మా గురువు గారు. ఆయన పేరు అన్నదానం సుబ్బావధానులు గారు.
మరి ఆయన ధూళిపాళ సినిమా యాక్టర్ కూడా మంత్రోపదేశం చేశారు. ఆయన ధూళిపాళ గారు కట్టిన గుళ్ళోనే మాకు కూడా ఒక మంత్రోపదేశం, కొన్ని రకాల మంత్రాలు ఉపదేశం చేశారు. చేసేటప్పుడు చేయించుకున్నాం. ఇది తప్పకుండా చెయ్యాలని చెప్పారు, చేస్తున్నాం. చేస్తూ ఉంటే నా పెద్ద కూతురికి ఒక కొడుకు పుట్టాడు. వాడికి కాళ్ళు వంగవు, పాదాలు వంగవు, కింద ఆనవు. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, గురువుగారు ఇట్లా సంగతి అంటే, ఏ చెప్పిన మంత్రం జపం చేయరా అన్నారు. కాదండి మీరు రాండి అంటే, నేను వచ్చేటైతే మీకు చెప్పడం ఎందుకు, మీరు చేయకుండా నేను రావడం ఎందుకు అంటే, ఒక్కరోజు ప్రారంభం చేసి మీరు వెళ్ళండి చాలన్నా. సరే వచ్చారు, కూర్చున్నారు. 16 రోజులు చేశాం. పొద్దున కూర్చుంటే రాత్రి దాకా భోజనం లేకుండా చేశాం. 16వ రోజు లేచి మంచం పట్టుకొని నడుస్తాడని చెప్పారు. నడిచాడు. ఆ కాలు పాదం వంగదు, నీరుకుపోయి ఉంది. 3 రకాలుగా వంచాలి, 3 సార్లు ఆపరేషన్ జరగాలి. 6 నెలలకు ఒకసారి మరి పాదం వంగాలి. పసిపిల్లవాడు, కనీసం 6 నెలల పిల్లవాడు, 3 సార్లు 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరంన్నర వరకు 3 ఆపరేషన్లు జరగాలి. ఆ ఆపరేషన్ చేస్తేనే పూర్తిగా వస్తుంది, రాదు అని మేము చెప్పలేము. రావచ్చు, రాకపోతే మా బాధ్యత కాదని చెప్పారు. ఫిజియోథెరపీ అన్నారు. కాలు పట్టుకొని ఉంచుతున్నారు, ఎట్టా ఇరగదీసినట్టే. వాడు కేకలు పెడుతున్నాడు, రాత్రిపూట మంచం మీద పడుకొని ఎగిరెగిరి పడుతున్నాడు. ఛీ, చేతుల ప్రాణం చెయ్యొద్దు అని ఆ మంత్రం జపం చేసిన తర్వాత లేచి నడిచాడు. అది పూర్వజన్మలో చేసుకున్న పాపం ఏమిటో నాకు తెలియదు, ఈరోజు బాగానే ఉన్నాడు. ఇట్లా ఆయన నడిచే దేవుడు అని పేరు వచ్చింది. ఆయన చేయటం కాదు, ఆయన శిష్యులు కూడా మంత్రానుష్ఠానం చేసి ఆయన శిష్యులకి మేము శిష్యులం, మూడో తరం శిష్యులం మేము. ఆ అనుష్ఠానం చేసి మరి దానివల్ల ఎంతోమందికి ఎన్నో పనులైనాయి. ఇట్లా జరిగింది. మాకు ఆ విధమైన బాధల నుంచి బయటపడటం చేత ఆ మంత్రం మీద చెప్పిన ఆ మంత్రాల మీద నమ్మకం ఉండి సరిగ్గా నాకు చెప్పాలంటే ఇప్పటికీ 82 సంవత్సరాల వయసు. ఈరోజు వరకు కూడా స్నానం చేసి ఆ మంత్ర జపం చేయకుండా భోజనం అంటూ చేసి ఎరగను. నేను బాగుంటున్నాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు బాగుంటున్నారు. జ్యోతిష్యం అనే దానికి ఒక అర్థం ఉంది. జ్యోతిష్యము అంటే జ్యోతి అనగా వెలుగు, ష్యం అనేది చెప్పగలిగింది. చీకట్లో చిన్న వెలుగులో చూసి చెప్పినట్లుగా చెప్పగలిగింది జ్యోతిష్యం. జ్యోతిష్యం పుస్తకాలు చదివాం. ప్రతి దాంట్లో కూడా ఒక ఉపోద్ఘాతంలో పుస్తకంలో మొట్టమొదట ఉపోద్ఘాతం రాశారు. ఎవరైనా సరే జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ధనాశ, మోసం చేసి సంపాదించడం, పాపం చేయటం, రకరకాలైన సమస్యలతో పాపం సంపాదించుకోవటం, ఇట్లాంటి పాపాలు చేస్తే పాపం చేసి డబ్బు సంపాదించినా, మరి ఎవరిని మోసం చేసి కాజేసినా, అబద్ధమాడినా, దొంగతనం చేసినా నీ జ్యోతిష్యం పనికిరాదు. ఇది కూడా కాకుండా దైవ బలం, మంత్ర బలంతో దైవ బలం, దైవ శక్తి కలిగి జ్యోతిష్యం చెప్పమన్నారు. ఆ జ్యోతిష్యం ఫలిస్తుందని చెప్పారు. అట్లా ఇట్లాంటివి జరగటానికి ఎన్నో రోగాలు. కొంతమంది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి దగ్గరికి వచ్చిన వాళ్ళకి క్యాన్సర్ అంటే క్యాన్సర్, బతకరు. అటువంటి క్యాన్సర్ కూడా పోగొట్టారు ఆయన. ఇవన్నీ కూడా పాపాల వల్లే వస్తున్నాయి. ఇప్పుడు పాపం విపరీతంగా పెరిగింది. ప్రపంచ దేశాలు ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి, ఎక్కువ చిన్న చిన్న దేశాలు ఉన్నాయి. చిన్న దేశాలకు ఏది అవసరం వచ్చినా పెద్ద దేశాలు సహాయం చేస్తాయి. అట్లా సహాయం చేయాలంటే వాళ్ళు చెప్పినట్లు వినాలి. నువ్వు ఫలానా దేశంతో యుద్ధం చేయరా అంటే యుద్ధం చేయాలి. ఆ యుద్ధం చేయడానికి ఆయుధాలు కావాలంటే వాళ్ళు అమ్ముతారు, కొనుక్కోవాలి. రెండు దేశాలు యుద్ధం చేస్తాయి, అవి నాశనం అయిపోతాయి. ఈ పెద్ద దేశాలు బాగుపడతాయి. పెద్ద దేశాలన్నీ ఒక పార్టీ, చిన్న దేశాలు ఒక పార్టీ. ఇట్లా చేసుకొని మనకంటే పెద్దవాళ్ళకంటే ఇంకా మనం పెద్దవాళ్ళం కావాలి అనేటువంటి దురాశ, ఆశకి అంతు లేకుండా ప్రపంచ దేశాలను కూడా ఇట్లా తయారైనాయి. ఇది అంతర్యుద్ధం అనాలి. ఎవరైతే యుద్ధాన్ని కనిపించారో వాళ్ళు మాత్రం బయట కనపడరు, వాళ్ళు కొట్టుకొని చస్తారు. చివరికి వచ్చేప్పటికల్లా వీడు ఇతర దేశంలో యుద్ధం చేస్తే ఆ దేశం వాళ్ళు వీడి మీద బాంబులు వేస్తారు, వీడి దేశం పాడైపోతుంది. వాడి మాట వినకపోతే వాడికి అవసరమైన వీళ్ళివ్వరు. ఇట్లా తయారు చేసి మరి సముద్రంలో చేపలు రకరకాల చేపలు ఉన్నాయి. చిన్న చేపని పెద్ద చేప తింటుంది, పెద్ద చేపని ఇంకా పెద్ద చేప తింటుంది, ఆ పెద్ద చేప కంటే ఇంకా పెద్ద చేప తింటుంది. ఇన్ని చేపల్ని తిమింగలం అనేది తింటుంది. ఇట్లా సముద్రంలో రకరకాల చేపలు ఎట్లా ఉన్నాయో ప్రపంచంలో దేశాలు కూడా అట్లా తయారండి. ఈ తయారవటం చేత మంచివాడు బతకడానికి అవకాశం లేకుండా పోయింది. ఈ మంచివాడు బతకాలంటే బెదిరించి కొంతమంది మారణకాండ వాళ్ళు సొంతగా చేస్తున్నారా, వెనక వాళ్ళ ఒత్తిడి వల్ల జరుగుతుందా, ఎవరు కనుక్కోలేకపోతున్నారు. ఇటువంటి దురాగతాలు జరుగుతున్నాయి. ఈ దురాగతాలు లెక్కేస్తే 100లో 99 దురాగతాలు బాగా కనపడుతున్నాయి. మరి అన్నిటికీ కూడా మందులు ఉన్నాయి. ఇంగ్లీష్ మందులకేమో యాంటీబయాటిక్ అంటారు. ఏ మందుకైనా యాంటీబయాటిక్ వాడతారు. అన్నిటినీ మించిన యాంటీబయాటిక్ ఇప్పుడు ఆషాఢ మాసంతో ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో జూలై నెల 6వ తారీఖు ఏకాదశి ఆదివారం, అది తొలి ఏకాదశి అంటారు. తర్వాత జూలై నెల 10వ తారీఖు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటారు. చూడండి, ఆషాఢ శుద్ధ ఏకాదశి వచ్చేప్పటికల్లా ఆదివారం రోజున అది తొలి ఏకాదశి. అట్లాగే జూలై నెల 10వ తారీఖు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ. ఈ రెండు ఏమిటో తెలుసుకుందాం. ఈ ఏకాదశి ఏంటంటే ఏరు ముందా ఏకాదశి ముందా అనేవాడు. ఒక గాలి బయలుదేరుతుంటే చల్లటి గాలి, విపరీతమైన గాలి వస్తుంది. ఏరు నది రాబోయే ముందు ఆ విధమైనటువంటి గాలి వస్తుంది. ఆ గాలి ఏరు రాబోతుందిరా అనుకుంటారు. అంతకుముందు నదిలో చుక్క నీళ్ళు లేకపోయినా నది పొంగి పొర్లి కొన్ని ఊళ్ళు కూడా కొట్టుకుపోయేవి. అంటే ఆ నీరు మనకు మేలు చేసేది తొలి ఏకాదశి. పూర్ణిమ, ఈ వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ. ఇప్పుడు మనకున్నటువంటి గురువులు శంకర పీఠాలు, ఇట్లా మరి వైష్ణవ పీఠాలు, రామానుజ పీఠాలు, ఇట్లా మధ్వ పీఠాలు, ఇట్లా రకరకాలైన పీఠాలు ఉన్నాయి. ఈ పీఠాలలో కూడా పీఠాధిపతులైన వారు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆషాఢ పూర్ణిమ నుంచి మరి చాతుర్మాస వ్రతం చేస్తారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, ఇది మొత్తం 4 మాసాలు చాతుర్మాస వ్రతం. ఆషాఢశుద్ధ పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలోకి వెళ్తాడు. అటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వనంలోకి భూలోకంలోకి వస్తారు. ఈ చాతుర్మాసాలు చాలా విశేషమైన రోజులు. ఎటువంటి రవరవాది నరకం అంటే నరకాలు ఎట్లా ఉంటాయంటే, స్త్రీ హత్య పాపం, శిశుహత్య అంతకంటే పాపం, భ్రూణ హత్య అంతకంటే ఇంకా పాపం, స్త్రీని చంపితే పాపం, మరి శిశువుని చంపితే పాపం, భ్రూణ హత్య గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీని కొట్టి గర్భస్రావం అయిపోయి గర్భంలో ఉన్నటువంటి పిండం చచ్చిపోయి ఆ తల్లి చచ్చిపోతే స్త్రీ హత్య, శిశుహత్య, భ్రూణ హత్య, గోహత్య ఇట్లాంటి మహాపాపాలు ఉన్నాయి. ఇటువంటి మహాపాపాలన్నిటికీ కూడా అనేక రకాలైన దేవతా పూజలు ఉన్నాయి. అయితే పరివర్తన అంటారు. ఆ పరివర్తన ఎట్లా వస్తుందంటే, నీకు ధనం లేక ఇబ్బంది కావచ్చు, అన్ని రకాల ధనం ఉండి ఇబ్బంది కావచ్చు, ధనం ఉన్నా కూడా ఎంత ఐశ్వర్యం ఉన్నా కూడా ఎందుకు బతుకుతున్నారో అర్థం కాదు, నిద్ర పట్టదు, ఆ బాధ తట్టుకోలేరు. ఎంతోమంది దగ్గర వెళ్తారు. పాపం చేసిన వాళ్ళు తిండి లేక ఇబ్బంది పడతారే తప్పితే ధనం ఉండి బాధపడే వాళ్ళంత బాధ వీళ్ళు పడరు. ఈ మహాపాపాల వల్ల రకరకాలైన బాధలు వస్తున్నాయి. ఈ వచ్చే ఆషాఢ మాసం, ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి పూజలు ఉన్నాయి. ఒక్క పూజను చెప్పడానికి వీల్లేదు, ఒక్క వ్రతం చేయటానికి వీల్లేదు, ఒక్క హోమం చేయటానికి వీల్లేదు, ఒక్క జపం చెప్పడానికి వీల్లేదు. ప్రతి జపం, ప్రతి హోమం, ప్రతి పూజ, మరి ప్రతి దీక్ష కూడా బాగా ఉపయోగపడేటువంటివి. కొంతమంది చండీ హోమం చేస్తారు, కొంతమంది సుదర్శన హోమం చేస్తారు, కొంతమంది అమ్మవారిని పూజిస్తారు, కొంతమంది విష్ణుమూర్తిని పూజిస్తారు. ఏ దేవతను పూజించినా కూడా మంచి సత్ఫలితం వస్తుంది. కానీ అప్పుడు కూడా ఎవరికి ఎటువంటి అపకారం లేకుండా ముందు చేయటం నేర్చుకోవాలి. ముందు ఎవరితో కూడా ఎవరిని అనవసరంగా మాట్లాడకుండా ఉండటం, ఎవరిని తిట్టకుండా ఉండటం. కాదండి అవసరం వచ్చింది, వాడు నన్ను కొట్టాడు తిరిగి కొడతా, మా ఇంట్లో వాడిని చంపాడు నేను వాడిని చంపుతా. ఇది ఎట్లా జరుగుతుందో ఒక ఉదాహరణ చెబుతా. మా గురువు గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆయన హాస్పిటల్లో ఉన్నారు, గుంటూరు కాసర్ నేను సదాశివరావు హాస్పిటల్. ఆ హాస్పిటల్లో మా గురువు గారి పేరు అవ్వారి పాపయ్య శాస్త్రి గారు. ఆయనకి జ్వరం వచ్చింది. ఆయన కాసర్నేని సదాశివరావు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇంత గురువుగారికి బాగాలేదంటే డ్రాయర్ సొరుగుల నుంచి ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఆ ట్యాబ్లెట్ వేస్తే ఒంటి మీద ఉన్నటువంటి చర్మం మొత్తం కనీసం ఒక అరంగుల మందాలు మొత్తం ఊడిపోయింది. రక్తపు మాంసపు ముద్ద తప్పితే ఏమీ లేదు. అతని మీద కేసు పెట్టాలని మేము కొంతమంది బయలుదేరాం. ఒక గవర్నమెంట్ డాక్టర్ కూడా వచ్చాడు. ఆయన మీద కేసు పెట్టాలని బయలుదేరితే, ఒరే వద్దురా, ఎందుకు అంటే మా ఇంటికి పోరా, బీరువాలో జాతక చక్రం ఉంది చూసి తీసుకురా అన్నారు. ఆ జాతక చక్రం చూసి తీసుకొచ్చాము. ఫలానా తారీఖు సంవత్సరం నెల, ఫలానా తారీఖు నెల సంవత్సరం రోజున విషప్రయోగంతో మరణం అని రాసుకున్నారు జాతకంలో. ఆయన మరణం ఆ విషం సేవించడం వల్ల మరణం వచ్చింది. ఆ విషం ఇవ్వటానికి వాడు కారకుడు కాదు, ఎవరు కాదు, నా జీవితమే కారణం, అందువల్ల నేను చచ్చిపోతున్నాను అన్నారు. ఆయన శవాన్ని ఎవరు ముట్టుకుంటానికి కూడా రాలే, మేమే తీసుకెళ్ళి ఆయన దహనం చేశాం. మరి ఇట్లాంటివి ఒకడు చంపడం కానీ ఇంకోడు చంపబడటానికి కానీ ఎవరు కారకులు కాదు. అంతకుముందు ఉన్నటువంటి పాపమే కారణం. దాన్ని ప్రతీకారం తీసుకుందాం అనుకుంటే అంతకంటే పాపం ఇంకొకటి లేదు. ఎందుకంటే ఇప్పటికి నాకు 82 సంవత్సరాలు వచ్చినా అట్లాంటి విపరీతమైన బాధలు ఈరోజు కూడా నేను అనుభవిస్తున్నా. ప్రతీకారం తీర్చుకుందామని ఖచ్చితంగా అనుకుంటాడు ఎవడైనా సరే. ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళ ద్వారా విని తెలుసుకున్న తర్వాత ప్రతీకారం తీర్చుకుంటానికి నేను బాధ్యుడిని కాదు. అది జరగటానికి జరిపించడానికి అది భగవంతుడి యొక్క నిర్ణయం తప్పితే వేరే కాదు. వాడేదో నన్ను హింస పెడుతున్నాడు, వాడి మీద ప్రతీకారం తెచ్చుకుందాం అనేటువంటి మనస్తత్వం ఉండకుండా దైవాన్ని నమ్మాలి. అది ఎవరైతే నమ్ముతారో ఇక్కడి నుంచి చాతుర్మాసాల్లో జ్యోతిష్యం ద్వారా కూడా ఉన్నది. సూర్యుడికి అధిదేవత రుద్రుడు, అట్లాగే వృషభ రాశికి ఈశ్వరుడు, వృషభం అంటే ఎద్దుడు, ఈశ్వరుడు వాహనం. అట్లాగే మిథునానికి వచ్చేప్పటికల్లా అధిదేవత విష్ణువు. అట్లా ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అధిదేవతలు ఉన్నారు. ఆ గ్రహాల పూజలే కాక ఆ అధిదేవతలకు కూడా పూజలు చేస్తాం. అట్లా పూజలు తెలుసుకొని చేయాలి. అయితే ఏమయ్యా నువ్వు చేస్తావు శాంతం పోతుందా అంటే అది మొత్తం నా చేతిలో ఉందని మాత్రం నేను చెప్పను. చాలామందికి పోయింది, చాలామంది పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే అది పోకపోవటానికి కారణం ఇంకా కొంత పాపం ఉంటే అది హరిస్తేనే జరుగుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తికి అప్పచెల్లెళ్ళు ముగ్గురు ముగ్గురు వివాహం చేసుకున్నారు. ముగ్గురు అప్పచెల్లెళ్ళకు కూడా కూతుళ్ళు ఆడపిల్లలే పుట్టారు. కూతుళ్ళు ఆడపిల్లలే, మనవరాలు కూడా ఆడపిల్లలే, మగపిల్లలు లేరు. ఆ ముగ్గురులో ఒక ఆమె భర్త ఢిల్లీలో పెద్ద వ్యాపారస్తుడు, కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. ఆయన కూతురికి కొడుకు పుట్టాలని కోరుకుంది. ఒక ఆయన చెప్పాడు, నేను చేస్తే కొడుకు పుడతాడు అని. మరి ఆయన నాకు ఫోన్ చేశాడు, ఏమంటే నా కొడుకు పుట్టాలి, పుడతాడా? పుడతాడు. ఎంత అవుతుంది? ఆయన ఖర్చు చెప్పాను. నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టానయ్యా, దీంతో పుడుతుందంటే అది ఇసిరి పడేస్తా డబ్బులు అన్నాడు. ఇసిరి పడేయద్దు, నమ్మకంతో ఇయ్యి, నేను నమ్మకంతో చేస్తా, నీకు ఆ పాపం విముక్తి అయితే కలుగుతారు అన్నా. నా గనక మనవడు పుడితే నీ ఇంటి దగ్గరికి వచ్చి ఇప్పుడు ఇచ్చిన దానికంటే డబ్బులు ఇస్తానని చెప్పాడు.
మనవడు పుట్టాడు, రాత్రి 12 గంటలకు ఆపరేషన్ చేశాడు. చేసి ఫోన్ చేశారు. ఆయన ఎవరో నాకు తెలియదు. ఫోన్లో వాట్సాప్ కాల్లో ఆయన మొహం నేను, నా మొహం ఆయన చూసాం. వెతుక్కుంటూ వచ్చి 10 మందిని అడిగి ఈయనైనా నిజమేనా, దాదాపు నాకంటే లావుగా ఉంటాడు, డబ్బులు చేతిలో పెట్టి కాలు పట్టుకున్నాడు. అది నా గొప్పతనం, నేనే చేశాను అనుకోవటం అంతా గొప్పతనం కాదు. భగవంతుడికి మనం చేస్తున్నాం, ఆ భగవంతుడి అనుగ్రహం అతను పొందుతున్నాడు. మనం చెప్పినట్లుగా అతను ప్రవర్తించాలి. దానివల్ల పాపం పోతుంది, దానివల్ల బాధలు కష్టాలు పోతాయి. కష్టాలు పోవాలి అంటే ఒకదాంతో కాదు, ఒకటికి 4 రకాలు చేస్తే ఖచ్చితంగా కష్టాలు పోతాయి. ఎట్లా పోతాయి ఒకటి చెబుతా. కృతయుగంలో యజ్ఞయాగాది క్రతువులు చేస్తే, కృతయుగంలో తపస్సు చేస్తే మోక్షం. త్రేతాయుగంలో యజ్ఞయాగాది క్రతువులు చేస్తే మోక్షం. కలియుగంలో కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడి నామస్మరణ చేస్తే మోక్షం. ఇన్ని రకాలు మనకుంటే కలియుగంలో చాలా తేలిక. కృతయుగంలో తపస్సు చేసి మళ్ళీ త్రేతాయుగంలో జన్మ ఎత్తి ఎన్నో హోమాలు చేస్తే వాళ్ళకి మోక్షం వస్తుందో లేదో నమ్మకం లేకపోయింది. ఏమిటా అంటే అప్పుడు చెప్పారు, కలియుగంలో పాపం అనేది చేయకుండా నన్ను నమ్ముకొని నన్ను పూజిస్తే ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తానని చెప్పారు. కలవు స్మరణాన్ముక్తి విష్ణు సహస్రంలో ఇచ్చారు. హరేర్నామ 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 ఏవ కేవలము కలవు నాస్త్యేవ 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 గతిరన్యథ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశనామాని కలి కల్మషనాశనం. 16 నామాలు, 16 నెలలు 32 అక్షరాలు. పళ్ళు కూడా పైన 16 కింద 16 32 పళ్ళు. కొడితే 32 పళ్ళు రాలుతాయి ఇలా అంటారు. 32 అక్షరాలతో 16 నామాలు. హరేర్నామ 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 ఇవ కేవలం కలవు నాస్త్యేవ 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 గతిరన్యథ అని చెప్పుంది. మాకు ఊహ తెలిసిన తర్వాత ఈ హరే రామనామంతో మోక్షాన్ని పొందినటువంటి మహామహులు మరి భక్త రామదాసు గారు, తర్వాత త్యాగయ్య గారు, తర్వాత మరి వాసుదాసుల వారు, తర్వాత ఈ కలియుగంలో నాకు ఊహ తెలిసిన తర్వాత రఘువర్ దాస్ గారు ఈ హరిరామ నామంతో వాళ్ళు సద్గతిని పొంది ఎంతోమందికి సద్గతిని కలుగజేశారు. కాబట్టి జరిగిన కాక జరుగుతున్న రోజుల్లో కూడా హరిరామ నామంతో ఎంతోమంది సద్గతి పొందారు. హరిరామ నామంతో ఇంగ్లీష్ వాళ్ళ రాజ్యాన్ని తెలుగువాళ్ళు హరిరామ నామం చేసి మన రాజ్యాన్ని మనం పొందాం, మన భారతదేశాన్ని గెలుచుకున్నాం. ఇది విశేషమైంది. బాధలు పోవాలన్నా, పాపం పోవాలన్నా, మనిషి సద్గతి పొందాలన్నా, వంశవృద్ధి కావాలన్నా, మళ్ళీ జన్మ లేకుండా పోవాలన్నా భగవంతుడు దైవం ఒక్కడే మనకు మార్గాన్ని చూపించేవాడు. స్వస్తి.